వచ్చే లోక్‌సభ ఎన్నికలకు అభ్యర్థులను ఎంపిక చేయడమే లక్ష్యంగా Congress Party కీలకంగా ముందడుగు వేసింది. అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేయడానికి క్లస్టర్లు వారీగా స్క్రీనింగ్ కమిటీలు ఏర్పాటు చేసింది. ఈ మేరకు హస్తం పార్టీ శుక్రవారం ప్రకటన చేసింది. ఏఐసిసి ప్రధాన కార్యదర్శులు లేదా ఇన్ఛార్జీలు, పీసీసీ అధ్యక్షులు, సీఎల్పీ నేతలు, రాష్ట్ర లేదా కేంద్రపాలిత ప్రాంత ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి ఏఐసిసి కార్యదర్శులు ఈ స్క్రీనింగ్ కమిటీలో ఎక్స్ అఫీషియల్ సభ్యులుగా ఉంటారని Congress ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ప్రకటించారు. ఇక క్లస్టర్స్ ఒకటిలో తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, లక్షద్వీప్, పుదుచ్చేరిలు ఉన్నాయని, ఈ క్లస్టర్ స్క్రీనింగ్ కమిటీకి హరీష్ చౌదరి చైర్మన్గా వ్యవహరిస్తున్నారని, విశ్వజిత్ కదం, జిగ్నేష్ మేవాని సభ్యులుగా ఉన్నారని, క్లస్టర్ టూలో ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, గోవా, ఒడిశా, అండమాన్ నికోబార్ దీవులు ఉన్నాయని, ఈ స్క్రీనింగ్ కమిటీకి మధుసూదన్ మిస్త్రీ, సూరజ్ హెగ్డే, షఫీ పరంజిల్ సభ్యులుగా ఉన్నారు. ఇక గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, ఢిల్లీ, డయ్యూ డామన్, దాద్రా నగర్ హవేలీ మూడవ క్లస్టర్లో ఉన్నాయని, రజనీ పాటిల్ దీనికి చైర్మన్గా వ్యవహరిస్తున్నారని, కృష్ణ అల్లాపూర్, వర్గత్ సింగ్ సభ్యులుగా ఉన్నారని పేర్కొన్నారు.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice, Pura Local.